బైబిలులోని రోగాల పేర్లు, వాటి అర్దాలు. కంటిలో పువ్వు లేవీకాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవైవ వచనం. అర్థం కంటిలో మచ్చలు, మసకలు. కళంకములు లేవీకాండం ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం. అర్థం శరీరంలోని మచ్చలు, దూడపెదాలు. గుజ్జుతనము లేవీకాండం ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవైవ వచనం. అర్థం శరీరము ఎదుగుదల లేనివారు, మరగుజ్జులు. బోడితనము లేవీయకాండం ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. అర్థం బట్టతలవారు. ముక్కిడితనము లేవీయకాండం ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అర్థం ముక్కులోని ఎముక విరిగిన వారు. విపరీతమైన అవయములు కలవారు లేవీయకాండం ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అర్థం ఆరు వ్రేళ్లు గలవారు, పక్షిగోళ్లు గలవారు. అంగహీనులు మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పైవ వచనం. అర్థం శరీరంలో ఒక అవయము కోయబడిన వారు. ఊచచెయ్యి మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అర్థం ఎండిపోయిన చేయి కలవారు. నేత్రక్షీణత ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము అరవై ఐదవ వచనం. అర్థం కళ్ళ జబ్బులలో ఇదొక రోగము. మందదృష్టి సామెతలు ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. అర్థం త్రాగుబోతులకు కలిగే జబ్బు. జబ్బు కళ్ళు ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం. అర్థం కళ్ళ కలక. పాదములలో జబ్బు దినవృత్తాంతంలో రెండవ గ్రంథం పదహారవ అధ్యాయము పన్నెండవ వచనం. అర్థం కొరుకుడు పుండు, ఏనుగు కాలు. నిగనిగలాడే మచ్చలు లేవీకాండం పదమూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. అర్థం శరీరమంతా వ్యాపించే పొడలు. ఐగుప్తు పుండు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అర్థం ఒక విధమైన కురుపు. కొరుకుడు పుండు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. అర్థం ఎముకలు మాంసము కుళ్ళే పుండు. హిజ్కియాకు వచ్చిన పుండు రెండవ రాజుల గ్రంథం ఇరవయవ అధ్యాయము ఏడవ వచనం. అర్థం రాచపుండు, ఒక విధమైన కురుపు.
పచ్చి పుండ్లు. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము ఆరవ వచనం. అర్థం శరీరమంతా వ్యాపించే పుండ్లు. స్రావం గలవారు. లేవియకాండం పదిహేనవ అధ్యాయము రెండవ వచనం. అర్థం మానని పుండ్లు గలవారు. చాంద్ర రోగము. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనం. అర్థం మూర్ఛ, పిచ్చి. రక్తభేది. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడు నుంచి పది వచనాలు. అర్థం కడుపు జబ్బు. ఎముకలు స్థానం తప్పుట. కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అర్థం కాళ్ళు చేతులు బెణుకుట. హృదయ కంపము. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అర్థం గుండె జబ్బు, గుండె అదరటం. జలోదర రోగము. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం. అర్థం మూత్రపిండాలకు వచ్చే వ్యాధి. తాపజ్వరము. లేవీకాండం ఇరవై ఆరో అధ్యాయము పదహారవ వచనం. అర్థం విషజ్వరము. గడ్డల రోగము. మొదటి సమూయేలు గ్రంథం ఐదవ అధ్యాయము ఐదు నుంచి తొమ్మిది వచనాలు. అర్థం శరీరానికి వచ్చే బొబ్బలు. వెన్నెల దెబ్బ. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనం. అర్థం రాత్రి వెన్నెలలో పడుకున్నప్పుడు వచ్చే పక్షవాయువు. కుండుడు. ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయము ఒకటవ వచనం. అర్థం వ్యభిచారం వల్ల పుట్టినవాడు. ఎముకలు వసలుట. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అర్థం ఎముకలు స్థానం తప్పుట. వెర్రివాడు. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. అర్థం మతిస్థిమితం లేనివాడు. చిగురుడు గలవాడు. లేవ్యకాండం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై వచనం. అర్థం దుష్టుడు. వృషణములు నలిగినవాడు. లేవ్యకాండం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై వచనం. అర్థం మర్మాంగం నలిగినవాడు. మంట. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండవ వచనం. అర్థం పుండు ద్వారా వచ్చే జ్వరము. నెక్స్ట్ వీడియో బైబిల్లోని రత్నాల పేర్లు వాటి అర్థాలు. ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. God bless you.